కరీంనగర్ జిల్లా హుజురాబాద్ డివిజన్ పరిధిలో పోలీస్ స్టేషన్లో గల 45 మంది పోగొట్టుకున్న సెల్ఫోన్లను పోలీసులు కనిపెట్టి బాధితులకు అప్పగించారు. ఈ సందర్భంగా ఏసీపీ శ్రీనివాస్ జి మాట్లాడుతూ ఆధునిక సాంకేతికతను వినియోగించి పోగొట్టుకున్న ఫోన్లను గుర్తించవచ్చు అని, దీనివల్ల వ్యక్తిగత సమాచార భద్రత కూడా ఉంటుందన్నారు. మన వివరాలు నమోదు చేసి లాక్ చేయవచ్చని, మొబైల్ దొరికిన తర్వాత అన్లాక్ చేసుకునే సౌలభ్యం కూడా ఉంటుందని అన్నారు. ఇప్పటి వరకు సబ్ డివిజన్ పరిధిలో చాలా మంది ఫోన్లను గుర్తించి అప్పగించినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ పోగొట్టుకున్న తమ ఫోన్లను కనిపెట్టి పోలీసులు అందించడం చాలా సంతోషంగా ఉందన్నారు. సెల్ ఫోన్ బాధితులంతా పోలీసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హుజురాబాద్ సిఐలు తిరుమల్ గౌడ్, పులి వెంకట్ గౌడ్, జమ్మికుంట సిఐలు ఓరుగంటి రవి, కిషోర్, ఎస్సెలు తోట తిరుపతి, ఎన్ రాజకుమార్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇక 6 నెలలు 7 నెలలు అవుతుంది.
ఐఫోన్లు ఏంటంటే వాడు ఆన్ చేసి అందులో సిమ్ వేస్తేనే, ఈవెన్ ఫైండ్ my అనేది ఒకటి యాప్ ఉంటుంది ఐఫోన్లో, అది యాక్టివేట్ చేసుకుంటే ఇదంతా
ఎట్లయినా ఓకే.
ఓకేనా
సార్?
ఇది చేంజెస్ ఉంటే చెప్పండి.
సార్.
కొంచెం మీరు బ్యాగ్ ఉంటేనే మీరు కనబడతారు.
పక్క పక్కకు కొంచెం క్లోజ్ రండి.
డివిజన్ 6 పోలీస్ స్టేషన్స్ పరిధి లోపల CEIR అంటే సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్, దాంట్లో లాగిన్ అయ్యి వివిధ ఏరియాస్ లోపల పోగొట్టుకున్నా కానీ దొంగిలింపబడినటువంటి ఫోన్స్ రికవరీ చేసి వారి యొక్క ఓనర్స్కు వాటిని అప్పగించడం జరిగింది. సో దీన్ని ఈ పోర్టల్ మరింత సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పటి వరకు మన డివిజన్ లోపల ఒక 40 to 45 mobiles recovery చేసి ఇప్పుడు వాళ్ళకి అప్పగించడం జరిగింది. సో ఇది సిపి గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్, తర్వాత వారి ఇనిషియేషన్ వల్ల ఇవన్నీ కూడా వాళ్ళు పొందగలిగినారు. సో దీన్ని మొబైల్ పోయిన వెంటనే వీళ్ళు ఖచ్చితంగా దాంట్లో లాగిన్ చేసుకున్నట్టయితే రేపు ప్రొద్దున ఏమైనా యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేసే పర్సన్ చేతిలో పడితే వాళ్ళు వీళ్ళ సిమ్ కార్డ్తో వాళ్ళు వేరే కార్యక్రమాలు చేసే అవకాశం ఉన్నది. కాబట్టి అట్లా చేయకుండా దీన్ని సద్వినియోగం చేసుకున్నట్టయితే వాళ్ళ మొబైల్ హార్డ్ అండ్ మనీ పెట్టి కొన్నటువంటి మొబైల్ వాపసు వస్తుంది. ఇంకా వేరే ఇతర అయినటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఉంటాయి. సో దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. వీటిని ముఖ్యంగా మొబైల్స్ని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. దీంట్లో భాగంగా రికవరీ చేసినటువంటి మా ఆఫీసర్స్ అందరికి కూడా నా యొక్క అభినందనలు.